టాలెంట్ నుంచి ఏదైనా సాధించవచ్చని ఎంతో మంది నిరూపించి చూపించారు. ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ లో షార్ట్ ఫిల్మ్స్ తో సత్తా చాటి వెండితెరపై కూడా ఎంతో మంది అలరిస్తున్నారు. ఈ కోవకి చెందుతారు కోచ్ సినిమా నటులు. తెలుగు సినీ పరిశ్రమలో చిన్న సినిమాగా వచ్చి భారీ హిట్ కొట్టిన మూవీస్ చాలానే ఉన్నాయి. అలాంటి అరుదైన విజయాన్ని అందుకున్న చిత్రం కోచ్. అతి తక్కువ బడ్జెట్ లో తెరకెక్కిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మాత్రమే కాకుండా విమర్శకుల ప్రశంసలు కూడా సొంతం చేసుకుంది.
అలాంటి అరుదైన విజయాన్ని అందుకున్న చిత్రం కోచ్. అతి తక్కువ బడ్జెట్ లో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మాత్రమే కాకుండా విమర్శకుల ప్రశంసలు కూడా సొంతం చేసుకుంది. నేచురల్ స్టార్ నాని నిర్మాణంలో కొత్త దర్శకుడు రామ్ జగదీష్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా పోక్సో చట్టం బ్యాక్ డ్రాప్ లో వచ్చిన కథతో ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. సినిమా చూసిన తర్వాత స్టార్ హీరోలు కూడా ఇందులో నటించిన నటీనటుల అభినయంపై ప్రశంసలు కురిపించారు. ఈ సినిమాలో కాకినాడ "శ్రీదేవి" అలియా శ్రీదేవి అప్పాల మరియు హర్ష్ రోషన్ జంటగా నటించారు. అలా ఎలాంటి సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా తొలి సినిమా అవకాశం సాధించింది, ఫేమస్ అయింది శ్రీదేవి. ఆశీర్వదించండి యువజంట పోస్ట్ వైరల్. ఈ సినిమాతో ఫుల్ క్రేజ్ సంపాదించింది ముద్దుగుమ్మ. ఈ మూవీలో జాబిలి పాత్రలో శ్రీదేవి యాక్టింగ్ కు యూత్ ఫిదా అయిపోయారు. జాబిలి పాత్రలో శ్రీదేవి చూపించిన సహజమైన నటన, అమాయకత్వం ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. దాంతో యూత్ నుంచి సోషల్ మీడియాలో వరకు ఆమెకు విపరీతమైన క్రేజ్ వచ్చింది. రోషన్ కూడా తన పాత్రకు న్యాయం చేస్తూ అద్భుతమైన స్క్రీన్ ప్రెజెన్స్ చూపించాడు. ఈ జంట సహజత్వం, కెమిస్ట్రీ సినిమా విజయానికి కీలక కారణమయ్యాయి. కొత్త సినిమా బ్యాండ్ మేళం కాగా కోర్టు విజయంతో వచ్చిన బజ్ ను కొనసాగిస్తూ ఈ జంట ఇప్పుడు మరో కొత్త సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ప్రముఖ దర్శకుడు సతీష్ జవ్వాజి తెరకెక్కిస్తున్న ఈ సినిమా పేరు బ్యాండ్ మేళం. తాజాగా మేకర్స్ టైటిల్ గ్లింప్స్ ను విడుదల చేశారు. గ్లింప్స్ మొదలవ్వగానే రాజమ్మ అని యాదగిరి పిలిచే వాయిస్ ఓవర్ వినిపిస్తుంది. ఆ తర్వాత బావ మరదళ్ల మధ్య జరిగే ఆసక్తికరమైన సంభాషణతో విజువల్స్ కొనసాగుతాయి. నీకోసం కొత్త ట్యూన్ చేసిన నీకోసమే సరే షురుజై అనే డైలాగ్లతో పక్కా తెలంగాణ యాసలో ఈ గ్లింప్స్ ని డిజైన్ చేశారు. చివరగా ఈ యాదగిరి వాయిస్తే భువనగిరి దాకా వినిపిస్తుంది సూడు అనే మాటలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఈ మూవీకి విజయ్ బుల్గనిన్ సంగీతం అందిస్తున్నారు. అంతేకాకుండా శ్రీదేవి ఒక తమిళ సినిమాలోనూ నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మూవీ ఇటీవల ప్రారంభమవ్వగా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. చూడాలి మరి ఈ సినిమాతో కూడా ఈ జంట ప్రేక్షకులను మెప్పిస్తారో లేదో అని.